తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. నమస్తే రైతు సోదరులారా, మిరప పంట వేసిన దగ్గర నుంచి 70 నుంచి 80 రోజుల టైంలో మంచి పూత పిందె మీద ఉండే దశ అన్నమాట. ఈ సమయంలో ఎక్కువ అధిక పూతను మాత్రం మనం సెట్ చేసుకోగలిగితే దిగుబడులు కూడా అదేవిధంగా చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అధిక పూత పిందె కోసం ఏ ఏ మందులు ఏ ఏ సమయంలో ఎన్నిసార్లు పిచికారీ చేసుకోవాలనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చూద్దాం.
మిరప పంట వేసిన రోజు నుండి సరిగ్గా 70 నుంచి 80 రోజుల వయసులో మొక్కలు పూత పిందె వచ్చే దశ. అంటే ఇది మిర్చి పంటలో చాలా ముఖ్యమైన సమయం. ఈ సమయమే మంచి దిగుబడికి కారణం. కాబట్టి ఈ దశలో మిరప పంట అధిక పూత మరియు పిందె రావడానికి ఏం చేయాలో తెలుసుకుందాం. పంట పూత దశకు వస్తుందన్న సమయానికి పంటకు ఏ విధమైనటువంటి తెగుళ్ళు మరియు చీడపీడలు లేకుండా చూసుకోవాలి. పూత రావడానికి పిచికారీ చేసుకునే మందుల కంటే ముందు తోటను ఆరోగ్యంగా మరియు చిగుర్లు ఎక్కువగా రావడానికి కొన్ని మందులు పిచికారీ చేసుకోవాలి. ఉదాహరణకి స్పైనోసైడ్ కలిగిన Tracer లేదా స్పైనటోరం కలిగిన Delegate లేదా బ్రొఫ్లానిలైడ్ కలిగిన Exponus లేదా సయాంద్రనిలిప్రోల్ కలిగిన Benevia. పైన చూపించిన మందులను ఏదైనా ఒకదాన్ని తెగుళ్ళు లేకుండా చూసుకుని 70 నుంచి 85 రోజుల సమయానికి ముందే పిచికారీ చేసుకుని ఉన్నట్లయితే పంటపై ఏ విధమైనటువంటి రసం పీల్చే పురుగులు మరియు ఆకు కాయతొలుచు పురుగులు లేకుండా నివారించుకోవడం వలన పంట ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. వీటి తర్వాత పూత వచ్చే మందులను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి ప్యాక్లోబుట్రాజోల్ కలిగిన Taboli లేదా ఎమైనో యాసిడ్స్ మరియు విటమిన్స్ కలిగిన Fantac లేదా ట్రైకాంటినాల్ కలిగిన Miraculan లేదా హోమోబ్రాసినోలైడ్ కలిగిన Double లేదా మిర్చి Biozyme లేదా Cropmax ను పైన తెలిపిన మందులలో ఏదో ఒక దానితో న్యూట్రిషన్కి సంబంధించిన ఫార్ములాస్ను ఉపయోగించాలి. వాటిలో Max, Marino, Agripro వీటిలో ఏదైనా ఒకదాన్ని పైన తెలిపిన మందులతో కలిపి ఒక మందుతో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పూత ఎక్కువగా వచ్చి పంట దిగుబడి పెరుగుతుంది. మనం ఇంతవరకు చెప్పుకున్నది కేవలం మొదటి కాపు పూత సెట్ చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇప్పుడు స్ప్రే చేసిన మందుల వలన వచ్చిన పూత రాలకుండా మొత్తం పిందె అవ్వాలంటే ఏ మందులు స్ప్రే చేసుకోవాలి అనేది మన ఛానల్లో వేరే వీడియోలో ఉంటుంది, చూడగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చినటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.